సేవగిన నామధేయుల స్వరమా దేవుని వాక్కుతో పామి నొరంతల ఆశీర్వదించున తన్నా ఆమే సతత్వ రాష్ట్రంగా ఉండిటువంటి జనులందరి సమదృష్టితో కార్యనిర్దృష్టితో ప్రేమతో అభిమానంతో చూడగలిగితే అది చూసే అలవాటు మనం ఏర్పరుచుకోగలిగితే ఏసుకొలు సార్ మనుషుల పట్ల ప్రేమ లేకుండా కాఠిన్యం ఉంది ఈర్షా ద్వేషాలు ఉండి ఇతరులను సహించేటువంటి గుణం లేకుండా ఉంది ఎవరు ఏ ప్రాతిపదికనా ఏ రకమైన పూజలు చేసినా నిరంతకమే కాబట్టి దేవుణ్ణి కొలవడం అంటే ముందు మనిషిని కొలవడం అనేటువంటిది ప్రాతిపదికగా చూసుకోవాలి సాకి మనిషిని గౌరవించి విలువనిచ్చి మనిషిని మనిషిగా చూసేటువంటి ఒక నైజం మనకు అలవడితే ఏ సుఖబోధనలకు సంబంధించినటువంటి వాటిలో కొన్నైనా మనం ఆచరించినట్లేము కాబట్టి ఇది కేవలం ఒక పండుగ చేసుకోవడం కాకుండా మనలో మనకు తెలియకుండా కానీ తెలుసు కానీ ఉండేటువంటి ఏదైనా రుగ్మత ఉంటే దాన్ని దూరం చేసి కొత్తగా అలవర్చుకునే మంచి ఏదైనా ఉంటే ప్రతి క్రిస్మస్కి కొత్త మంచిని అలవర్చుకుంటే క్రిస్మస్ పాటించడం లేదు కాబట్టి తప్పు చేయడమే మానవలైతే చేసిన తప్పును అంగీకరించి రావిష్ఠం కోరి ఆ తప్పు మళ్ళీ జరగకుండానే చూసుకుంటానని తన దాని ప్రశాంతం పొందితే కేసులు కొంచినట్లే అంతేకాదు అంతేనా ఈ రెండు విషయాలతో ఈ సందర్భంలో ప్రస్తావితనుకొని ప్రతి ఏడు కూడా ఇంటి దగ్గరనో పాఠ్యాభిషేలప్పటి నుంచి పాఠ్యా దగ్గరనో మనం చేస్తున్నాం అందరికీ కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మీ ద్వారా మిగతా గారులందరికీ కూడా నా ఉదయోగపడుతున్నటువంటి క్రిస్మస్ శుభాకాంక్షలు హ్యాపీ అని క్రిస్మస్ వెరీ రోజు వేరు